మహాకుంభ మేళా తొక్కిసలాట గురించి ప్రజాశాంతి పార్టీ చీఫ్ కే ఏ పాల్ గారు ఈ విధంగా స్పందించారు. మహాకుంభ మేళాలో మూడు వందల మంది చనిపోతే ముప్పై మంది చనిపోయారని యూపీ ప్రభుత్వం అబద్దాలు చెబుతుంది అని ప్రజాశాంతి పార్టీ చీఫ్ కే ఏ పాల్ అన్నారు. మహాకుంభ మేళా తొక్కిసలాట ఘటన గురించి యూపీ ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. మహాకుంభ మేళా తొక్కిసలాటలో చనిపోయిన వారి గురించి నిజానిజాలు బయట పెట్టేందుకు తాను సుప్రీం కోర్టులో పిల్ దాఖలు చేస్తానని చెప్పారు. ఆధ్యాత్మిక వేడుకల్లో విషాద ఘటనల నేపథ్యంలో కుంభమేళానే కాకుండా టీటీడీ వంటి దేవాలయాల్లో కూడా వీఐపీ దర్శనాలను రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. దేవాలయాల్లో సామాన్య భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు వీఐపీ దర్శనాలను అలౌ చేయకూడదని ఆయన అన్నారు. వీఐపీ దర్శనాలను అలౌ చేయడం వల్ల సామాన్య భక్తుల మధ్య తొక్కిసలాట జరిగే అవకాశం ఉందని చెప్పారు.